హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగిందో ఈ రివ్యూలో చూద్దాం. మొదటిగా నిన్న రాత్రి ఏదైతే వీళ్ళకి ఫుడ్ లేదో మణికంఠకి కానీ మన నిఖిల్కి కానీ, సో వీళ్ళు ఏం చేశారంటే వేరే క్లేన్ యొక్క దోశ పిండితో దోశలు వేసుకుని నెమ్మదిగా లోపలికి వెళ్ళి చీకట్లో తినడం జరిగింది. సో ఇదంతా బిగ్ బాస్ గమనించాడు. అర్ధరాత్రి పడుకున్న తర్వాత అందరినీ లేకొట్టాడు, కూర్చోబెట్టాడు హాల్లో. కూర్చోబెట్టి ఫుల్గా క్లాస్ పీకాడు అనమాట. రూల్స్ అతిక్రమిస్తున్నారు, రూల్స్ ఏది పాటించట్లేదు, ఇలా అయితే కుదరదు, గట్టిగా ఉంటుంది మీకు అని చెప్పేసి బెదిరించాడు. సో దానికి కొంచెం భయపడ్డారు వీళ్ళు. తర్వాత ఎటువంటి పనిష్మెంట్ లేకుండా కొంచెం దయతలిచి బిగ్ బాస్ నెక్స్ట్ నుంచి మళ్ళీ చేయొద్దని చెప్పేసి గుడ్ నైట్ చెప్పడం జరిగింది. సో ఇక అక్కడ నుంచి పొద్దున్నే మంచి సాంగ్ వేశాడు. సాంగ్తో నిద్రలేచారు. చాలా లేజీగా బద్ధకంగా ఎందుకో మరి అలా ఉన్నారు వాళ్ళు. సరే సరిగ్గా యాక్టివ్గా లేరు ఎవరో కూడా, ఒకళ్ళు ఒకళ్ళంటే ఒకళ్ళు కాదు, ఎవరు కూడా యాక్టివ్గా లేరు. సో then అక్కడ నుంచి స్టార్ట్ అయింది అస్సలు టాస్క్లు. అయితే బిగ్ బాస్ ముందుగా చెప్పినట్లుగానే prize money, Bigg Boss prize money వారానికి ఎంతని గెలుచుకుంటే ఫైనల్ వీక్లో ఎంత ఉంటుందో అదే బిగ్ బాస్ యొక్క విన్నర్ ప్రైజ్ మనీ అని ముందే చెప్పాడు. లాస్ట్ వీక్ ఫైవ్ ల్యాక్స్ గాను త్రీ ల్యాక్స్ గెలుచుకున్నారు. మరి ఇవి ఈ వీక్ ఎంత గెలుచుకుంటారో చూడాలి. మొత్తం ఆరు టాస్క్లు పెట్టడం జరిగింది. మొదటి టాస్క్ వచ్చి స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్లో దూకాలి. ఒక ముగ్గురు పేర్లు స్క్రీన్ పైన వేశాడు బిగ్ బాస్. ఆ ముగ్గురు ఎవరైతే ముందుగా వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో దూకుతారో వాళ్ళు గెలిచినట్లు, ఆ టీంకి ప్రైజ్ మనీ అని, అంటే ఆ క్లీన్కి ప్రైజ్ మనీ వస్తుంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈ టాస్క్లో. ఈ టాస్క్లో విష్ణుప్రియ, మణికంఠ, సోనియా ఈ ముగ్గురు పేర్లు కనిపించి అందరూ ఎలక్ట్ అయ్యారు. పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పుడు పృథ్వీ మణికంఠని ఆపడం జరిగింది వెళ్లకుండా. సో ఈ క్రమంలో ఫస్ట్ వెళ్ళి విష్ణుప్రియ స్విమ్మింగ్ పూల్లో దూకింది. సెకండ్ పరిగెడుతూ సోనియా ఆకుల కింద పడిపోవడం గట్టిగా పడింది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మణికంఠ మణికంఠ స్పీడ్గా వెళ్ళి సెకండ్ తను దూకాడు. సో ఫస్ట్ దూకింది కాబట్టి విష్ణుప్రియ తనకి prize money twenty five thousand ఈ టాస్క్లో. సో ఈ విషయమై నిఖిల్ కొంచెం గట్టిగానే వేసుకున్నాడు పృథ్వీని. ఎందుకంటే అలా ఆపేటప్పుడు కనుక మనకి ఏమన్నా తగిలి ఉంటే, ఎవరికన్నా దెబ్బ తగిలితే, మనందరం ఆర్టిస్టులు, మన ఫ్యూచర్ ఏం కావాలి, అలా చేయకూడదు కదా, ఫిజికల్ అవ్వకూడదు కదా అన్నట్టుగా మాట్లాడాడు. పాయింట్ మంచిదే, కానీ వీళ్ళు గేమ్ ప్రకారం ఆడుతున్నారేమో అనిపించింది. ఎప్పుడు పృథ్వీ కూడా తన గేమ్లో తను ఉండడు, కానీ అందరి గేమ్ని ఆపుతూ ఉంటాడు, ఏదో ఫౌల్ చేస్తూ ఉంటాడు. మనోడు ఫౌల్ మాస్టర్గా మంచి పేరు తెచ్చుకుంటాడు ఈ సీజన్లో ఖచ్చితంగా. సో ఈ విషయమై యష్మి సీరియస్ అయింది చూడాలి.
నువ్వెందుకు ఇలాగా మాట్లాడుతున్నావు, అసలు గేమ్ ప్రకారం ఆడితే తగిలితే తగిలితే అన్నట్టుగా మాట్లాడింది అమ్మాయి. నువ్వు అసలు అలా మాట్లాడద్దు, ఎవరిష్టం వాళ్ళదే, ఎవరి గేమ్ వాళ్ళు ఆడతారని చెప్పేసి అన్నట్లుగా తను మాట్లాడింది. శోభాను మించిపోయేలా ఉంది అసలు ఇంకా ఈ సీజన్లో అయితే యష్మి. Then ఇంకా రెండో గేమ్, ఈ రెండో టాస్క్ వచ్చేటప్పటికి మళ్ళీ టీంకి ఒకళ్ళు చొప్పున ఆడాలి. ఇది మళ్ళీ మణికంఠ, యష్మి, నైనిక ఈ ముగ్గురు ఆడారు ఈ టాస్క్. ఈ టాస్క్లో బిగ్ బాస్ ఏదైతే స్పెల్లింగ్ వర్డ్ చెప్తాడో ఆ వర్డ్ స్పెల్లింగ్ రాయాలి ఫాస్ట్గా. ఎవరైతే ఎక్కువ రాస్తారో వాళ్ళు విన్నర్ అయినట్లు. ఈ గేమ్లో మణికంఠ విన్ అయ్యాడు. సో మణికంఠకు విన్ అయినందుకు గాను ఈ టాస్క్లో మణికంఠకి యాభై వేలు ప్రైజ్ మనీ. ఇక మూడో టాస్క్ వచ్చేటప్పటికి ఒక్కొక్క టీం నుంచి ఒక్కొక్కరు వచ్చారు. నవీన్, పృథ్వీ, నిఖిల్ ఈ ముగ్గురు ఈ టాస్క్ ఆడారు. ఒక థ్రెడ్ని ఆ ముగ్గురు మూడు చివర్లో పట్టుకుని వాళ్ళకి కేటాయించిన కలర్ కలర్ బాల్స్ని ఆ బాస్కెట్లో వేయాలి, ఆ తాడును పట్టుకుని లాక్కుంటారు. సో ఈ గేమ్లో మొదటగా నబీల్ అవుట్ అయ్యాడు తాడు వదిలేసి. Then ఇక్కడ కూడా పృథ్వీ చండాలని గేమ్ అని చెప్పాలి. యాక్చువల్లీ గేమ్ ఇక్కడ ఆడకుండా ఎక్కడికో మూలకి స్విమ్మింగ్ పూల్ మూలకి లాక్కెళ్ళి అక్కడ ఇద్దరు కొట్టుకుంటాం జరిగింది. సో ఆ కొట్ల ఆ కొట్లాటలో మొత్తానికి పృథ్వీ థ్రెడ్ అయితే వదిలేశాడు. సో దాంతో నిఖిల్ విన్నర్ అయ్యాడు ఈ గేమ్లో, థర్డ్ గేమ్లో. సో దీనికి ఈ గేమ్లో నగ్గినందుకు డెబ్బై వేలు వచ్చాయి, డెబ్బై వేలు ప్రైజ్ మనీ అన్నమాట. ఇక నాలుగో గేమ్ వచ్చేటప్పటికి జ్యూస్ గేమ్. జ్యూస్ గేమ్ అంటే పల్పి ఆరెంజ్ ఇచ్చాడు బిగ్ బాస్, ఒక గ్లాస్ ఇచ్చాడు. ఆ గ్లాస్ని నింపుతూ ఒక్క డ్రాప్ కూడా పల్పి ఆరెంజ్ బయటపడకుండా ఎవరైతే నింపుతారో, లాస్ట్కి ఎవరైతే ఉంటారో వాళ్ళే విన్నర్. మొదటగా మరి గేమ్ అర్థం కాలేదేమో ఆదిత్య ఓంకి. ఫస్ట్ తను ఏమంటే ఆల్మోస్ట్ ఫుల్ చేసాడు గ్లాస్ని, మొత్తం నింపేసి కొంచెం వెళ్తుంచి అక్కడ పెట్టాడు. నెక్స్ట్ అబ్బాయి చాలా తెలివిగా కొంచెం వేశాడు, తర్వాత అఖిల్ వేశాడు, సారీ సారీ నిఖిల్ వేశాడు. Then మళ్ళీ ఆదిత్య టర్న్ వచ్చేటప్పటికి అది ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయేటప్పటికి మళ్ళీ మనోడు ఆదిత్య ఓం వేసేటప్పటికి వేసే టైంలో డ్రాప్స్ బయట వదిలిపోయింది. సో ఆదిత్య అవుట్ అయ్యాడు అవుట్ అయ్యాడు. ఇంక మిగిలింది అభయ్, నవీన్, నిఖిల్. వాళ్ళు చాలా తెలివిగా ఒకరు మూత వేశారు, ఒకరు ఫింగర్తో వేశారు. ఇలా వేస్తూ ఆ బజర్ మోగింది, టైం అయిపోయింది. సో వాళ్ళిద్దరూ విన్నర్గా ప్రకటించాడు బిగ్ బాస్. సో వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే seventy five thousand seventy five thousand prize money వచ్చింది, అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఈ ఫోర్త్ గేమ్కి. నెక్స్ట్ ఫిఫ్త్ గేమ్ వచ్చేటప్పటికి వ్యాక్స్ గేమ్. ఈ వ్యాక్స్ అంటే మామూలుగా లేడీస్ చేయించుకుంటారు వ్యాక్స్ అనేది, అలా కొంచెం పర్వాలేదు. కానీ జెంట్స్కి అయితే చాలా కష్టం.
ఫస్ట్ నుంచి అలవాటు ఉండదు వాళ్ళకి. సడన్గా వ్యాక్స్ చేసి మొత్తం వెంట్రుకలతో సహా లాగాలంటే చాలా కష్టతరమైంది. అయినా సరే ఈ గేమ్లో నబీల్, నిఖిల్, పృథ్వీ ఈ ముగ్గురు ఆడారు. పృథ్వీ ముందే చేతులు ఎత్తేసాడు. ఇంకా నిఖిల్ కూడా పర్వాలేదు అనిపించినా నబీల్ మాత్రం పర్ఫెక్ట్గా ఆడాడు, పర్ఫెక్ట్గా వ్యాక్స్ చేసుకున్నాడు. సో సోనియా ఎటువంటి పార్షియాలిటీ చూపించకుండా నబీల్గా ఓటేసి నబీల్నే విన్నర్గా ప్రకటించింది. సో ఇక్కడ నబీల్ ఫిఫ్టీ థౌజండ్ గెలుచుకున్నాడు ఈ దాంట్లో. సో నెక్స్ట్ ఇక సిక్స్త్ టాస్క్ వచ్చేటప్పటికి ఇది చాలా చెత్త టాస్క్ అని చెప్పాలి. సాక్స్ టాస్క్ అని పెట్టాడు బిగ్ బాస్ ఒకటి, చాలా చండాలమైన టాస్క్. ఇంకా దరిద్రం ఏంటంటే ప్రేరణని సంచాలకగా పెట్టారు. అమ్మాయి ఏం చూసిందో, ఏమి సంచాలకగా వ్యవహరించిందో తెలియదు, సరిగ్గా చేయలేదు. మళ్ళీ దాంట్లో ఏడుపు, అదో రచ్చ. దీంట్లో ఈ గేమ్లో ఎలా అంటే టీం నుంచి ఇద్దరేసి ఉండాలి, సాక్స్లు వేసుకుంటారు. లాస్ట్కి ఎవరైతే సాక్స్లతో ఉంటారో ఒక్క సాక్స్తోనే ఉండాలి, అప్పుడు ఆ టీం విన్ అయినట్టు, ఆ క్లీన్ విన్ అయినట్టు అన్నమాట. సో ఇలాగే స్టార్ట్ అయింది గేమ్. ఫస్ట్ మణికంఠ పోయాడు, ఆ తర్వాత పృథ్వీ లైన్ దాటి వెళ్ళిపోయాడు, తర్వాత మన విష్ణు వెళ్ళిపోయింది, తర్వాత నబీల్ కూడా అవుట్ అవడం జరిగింది. నబీల్ అవుట్ అయినప్పుడు చాలా గట్టిగా అరుచుకుంటూ, అంటే అరుచుకుంటే తన బాధ అంతా లోపలికి వెళ్ళి హౌస్లోకి వెళ్ళి కక్కాడు బిగ్ బాస్ ముందు, తిట్టుకున్నాడు, అరిచాడు, నేను ఏంటో చూపిస్తాను, ఏంటో చేస్తాను, నేను నాకు కూడా అవకాశం వస్తుంది, నేను సంచాలకగా చేస్తానని మాట్లాడుకుని కామ్ అయిపోయాడు అనుకోండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో మిగిలింది అభయ్, నవీన్, నిఖిల్. బజర్ అయ్యే వరకు వాళ్ళే ఉన్నారు. సో ఇద్దరు మళ్ళీ సంయుక్త విజేతలు, తనకు ఫిఫ్టీ థౌసండ్, తనకు ఫిఫ్టీ థౌసండ్ క్లెయిమ్కి. సో ఇది వన్ ల్యాక్ అనమాట. సో ఇలా ఈ టాస్క్ల రూపంలో టాస్క్లు అయితే మొత్తానికి పూర్తయినాయి ఈ రోజుకి. మరి రేపటి సంగతి ఏం చేస్తాడో, ఎవరికి ఎంత మనీ ఇస్తాడో టోటల్గా అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఏ క్లెయిన్ అయితే ఎక్కువ సంపాదించిందో ఆ డబ్బులు మాత్రమే లాస్ట్ వీక్ సంపాదించుకున్న మూడు లక్షలకి యాడ్ అవుతాయి, అంతే తప్ప ప్రతి టీంకి సంపాదించింది సంపాదించింది యాడ్ కాదు. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్. సో ఈ టాస్క్లు ఎలా ఉండగా ఇక ఇండివిజువల్గా గేమ్స్ ఎవరన్నా బాగా ఆడారు అంటే నబీల్ బాగా ఆడాడు, నిఖిల్ కూడా రెండు మూడు గేమ్స్లో మంచిగా ఆడాడు, మణికంఠ కూడా గేమ్ గెలిచాడు. సో అది ఇంకా వరస్ట్ గేమ్ ఎవడంటే పృథ్వీ అనిపించింది. సరిగ్గా గేమ్ ఆడు, నోరేసుకు పడటం, ఏం వాగుతూ ఉంటాడో, ఎందుకు మాట్లాడతాడో తనకి తెలియదు. ఇంకా యష్మిని అయితే చూస్తే చిరాకు అనిపించింది ఈ ఎపిసోడ్లో. ఓన్లీ పోక్ చేస్తూ ఉంది, రెచ్చగొడతా ఉంది అమ్మాయి ఎంతసేపు. గేమ్ ఆడింది లేదు, ఏమీ లేదు. కానీ సేమ్ మన శోభే, Shobha two two point O, Shobha two point O అన్నట్లుగానే కనిపించింది. గట్టిగా అరవటం, పోక్ చేయడం, ఇష్టం వచ్చినట్టు రెచ్చగొడుతుంది మనుషుల్ని. ఆ రెచ్చగొట్టే విధానం, క్లాప్స్ కొట్టి పిచ్చి పిచ్చి కింద గంతులు వేయడం, ఇదంతా కూడా చాలా విసుగ్గా అనిపించింది, చిరాకుగా అనిపించింది. సో ఇంకా ఎవరైనా చెప్పుకోవాలనుకుంటే ఇంకా ఆదిత్య అయితే తన గేమ్ అర్థం కాక ఏం ఆడలేకపోయాడు, భాష కనిపించలేదు అసలు ఈరోజు గేమ్లో.
అసలు ఒక్కసారి కూడా కెమెరాకి కనిపించినట్టు కూడా ఎక్కడ కనిపించలే. ఏదో ఉన్నానంటే అక్కడ కూర్చొని ఉన్నాడు తప్ప తను ఏ టాస్క్లోనూ ఏ టాస్క్లో కూడా తను తీసుకోలేదు. మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో చూస్తే మనకి ఏమైనా కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే లైవ్లో చూసినప్పుడు మాత్రం భాష ఎవరికి ఎప్పుడు అర్థం కాలేని జోక్ ఒకటి వేసాడు. ఆఖరికి తనే చెప్తే అప్పుడు అర్థమైంది జనాలందరికీ. చేతులు చేతులు పెట్టుకుందాం అనుకుని ఎవరు పెట్టుకాడు పక్కకి వెళ్ళిపోయారు నవ్వుకుంటారు. అదేంటంటే సముద్రపుత్రులు అంటే మీకు తెలుసా? ఇలాగే అడిగాడు, సముద్రపుత్రులు అంటే ఎవరు మీకు తెలుసా? సముద్రపుత్రులు అంటే ఏంటా ఏంటి అని ఆలోచిస్తున్నా ఎవరికి తెలియదు అని చెప్పేశారు. ఇంకా ఎందులో ఆల్రెడీ చెప్తాడు కదా, సముద్రం అంటే సీ అంట, పుత్రులు అంటే సన్స్ అంట, సీజన్స్ అంట. అది సీజన్స్కి వచ్చిన బాధ ఇదంతా, సముద్ర పుత్రులు. అంతకుమించి ఏం లేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి మాట్లాడుకుందాం, ఓటింగ్. ఓటింగ్ ప్రక్రియ అన్నది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో కూడా లీక్ వీళ్ళు లీక్ చేస్తూ ఉన్నారు. అన్అఫిషియల్ ఓటింగ్ పడుతూనే ఉన్నాయి, వాళ్ళు సైట్లలో సోషల్ మీడియాలో పెడుతూనే ఉన్నారు. ఇక్కడ నెంబర్ వన్ ప్లేస్లో vishnu priya కనిపిస్తుంది. నెంబర్ టూలో అనూహ్యంగా అని అనుకోవచ్చు, అనొచ్చో లేదో తెలీదు, నిఖిల్. అనూహ్యంగా నిఖిల్ ఉన్నాడు ఇక్కడ. హౌస్లో అందరి చేత దొబ్బులు తింటున్నాడు, అందరి చేత చెప్పించుకుంటున్నాడు. కానీ తిను సెకండ్ ప్లేస్కి వచ్చాడు. లాస్ట్ వచ్చేటప్పటికి సీత సీత ఉంది లాస్ట్ ప్లేస్లో. బాటమ్ టూ వచ్చేటప్పటికి ఆదిత్య కనిపిస్తున్నాడు. ఆదిత్య పైన మణికంఠ. ఇది ప్రస్తుత పొజిషన్స్. మరి ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి ఈ టూ డేస్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఎవరు ఫస్ట్ ప్లేస్కి వెళ్తారో, ఎవరు సెకండ్ ప్లేస్కి వస్తారో, లాస్ట్కి ఎవరు వెళ్తారో, ఎలిమినేట్ ఎవరు అవుతారు అన్నది ఒక టూ డేస్లో వెయిట్ చేసి చూద్దాం. Thanks.